Welcome to Venkatesh Study Circle. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లేస్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా అందరికీ కూడా నేషనల్ సైన్స్ డే శుభాకాంక్షలు. ఓకే, సార్ సివి రామన్ 1928 ఫిబ్రవరి 28న తన రామన్ ఎఫెక్ట్ని నిరూపించడం జరిగింది. అందుకు గాను ఆ రోజును పురస్కరించుకొని ఫిబ్రవరి 28న మనం నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటున్నాం. మరి సివి రామన్ గారికి 1930లో నోబెల్ ప్రైజ్ కూడా రావడం జరిగింది అనేటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. మరి సైన్స్ డే సందర్భంగా మన యాప్ ఉన్నదే సైన్స్ కోసం. ఎవరైతే రైల్వే గ్రూప్ డీకి కానివ్వండి, అదేవిధంగా ఎన్టీపీసీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఉపయోగపడేటువంటి వీడియోలు, ఈ పీడిఎఫ్లు మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. Venkatesh Study Circle యాప్లో ఫిజిక్స్ వీడియోలు కేవలం 100 రూపాయలు మాత్రమే. అదేవిధంగా కెమిస్ట్రీ వీడియోలు కూడా కేవలం 100 రూపాయలు మాత్రమే. తెలుగు వీడియోలు అందుబాటులో ఉన్నాయి. ఇంత తక్కువ కాస్ట్కి ఎవరు ఎవరు ఫ్రీ వీడియోలు చూడండి, నచ్చితేనే కొనండి. ఈ ఆఫర్ త్వరలోనే తీసేయడం జరుగుతుంది, ఎందుకంటే యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ విపరీతంగా పెరుగుతున్నాయి కాబట్టి. ఓకే, ఇంకొక చిన్న అప్డేట్ అమ్మా. గ్రూప్ డీకి సంబంధించి 32,438 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి దానికి సంబంధించి గడువు అయినటువంటిది రేపటితో ముగుస్తుంది. కాబట్టి వెంటనే ఎవరైతే అప్లై చేయలేదో వారందరూ చేసుకోండి. ఓకే, వాస్తవంగా ఈ నెల 22నే గడువు ముగియాల్సి ఉంది, కాకపోతే పొడిగించారు, ఇంకొక 7 రోజులు పొడిగించింది. ఓకే, ఇప్పటి వరకు కూడా. అయితే తప్పులు ఎవరైనా సరే తప్పులు చేశారనుకోండి, అక్కడ అప్లికేషన్ పెట్టేటప్పుడు దాన్ని ఎడిట్ చేసుకోవడం కూడా అవసరం ఉంది. మార్చి 4 నుండి 13వ తారీఖు వరకు ఎడిట్ చేసుకున్నటువంటి అవకాశాన్ని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కల్పిస్తుంది. 10th లేదా ఐటీఐ పాస్ అయినటువంటి వారు గ్రూప్ డీకి అర్హులైనటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా రిజర్వేషన్ బట్టి వయసులో సడలింపు అనేటువంటి ఉండడం జరుగుతుంది. CBT, PET, document verification, medical examination ద్వారా ఎంపిక అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా సిబిటి ఎగ్జామ్ అనేటువంటిది మీరు క్వాలిఫై అయిపోతే తర్వాత పీఈటీ ఎగ్జామ్స్ కానివ్వండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానివ్వండి, మెడికల్ ఎగ్జామినేషన్ కానీ ఇవన్నీ కూడా జరగడం జరుగుతుంది. ఓకేనా, ఇవన్నీ మీకు తెలుసు. ముందు ఎగ్జామ్ బాగా రాయాలి, ఎగ్జామ్ కొట్టాలి. ఓకేనా, దానికి Venkatesh Study Circle పూర్తిగా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. ఎంత తక్కువ కాస్ట్కి ఎవరు కూడా కోర్సు ఎవరు కేవలం 33 రూపాయలకే ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఈపీడిఎఫ్లు ఉంటాయి. అదేవిధంగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఈపీడిఎఫ్ కూడా కేవలం 33 రూపీస్ మాత్రమే. ఈ కాస్ట్లన్నీ కూడా త్వరలోనే పెరగనున్నాయి. ఓకేనా, కాబట్టి కావాల్సిన వారు ఇప్పుడే వెంటనే ప్లేస్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching this video. Your Venkatesh sir.